Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం క్రిస్మస్ సందేశములు అనే సిరీస్ నుండి క్రిస్మస్ శుభవార్తలో గొల్లలు జ్ఞానులు అనే అంశమును ధ్యానించాము. ఈ శుక్రవారం క్రీస్తు పుట్టుకను గూర్చి ప్రవక్తల ప్రవచనాలు నెరవేర్పులు అనే అంశమును ధ్యానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. మా ఎడల నీ ప్రేమ ఎంత అపారమైనదో వర్ణించుటకు మా మాటలు చాలవు దేవా. పరలోక మహిమను వీడి చీకటిలోనూ నాశనములోనూ జోగుతున్న వారిని రక్షించి నరక శిక్ష నుండి తప్పించుటకు ఈ లోకానికి అరుదించావు ప్రభా. ఈ లోక పాప పరిహారార్థ బలిగా నీకు నీవే సిలువలో నీ ప్రాణాన్ని అర్పించుకున్న దేవా, నీ పునరుత్థానము ద్వారా సిద్ధపరిచిన రక్షణను నిర్లక్ష్యం చేయకుండా నిన్ను అంగీకరించు కృపను అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. వాక్యము: పాత నిబంధన కాలములో ఇశ్రాయేలీయులు దేవుని నిబంధనలను మరచి తమ ఇష్టానుసారముగా విగ్రహారాధన, వ్యభిచారము, బలాత్కారములతో దేవుని దుఃఖపెట్టుచు ఆయన ధర్మశాస్త్రమును అనుసరించక నిరర్ధకము చేసేవారని దేవుని వాక్యము సెలవిచ్చింది. ఈ తరుణములో వారిని గద్దించి బుద్ధి చెప్పుటకును దేవుని నిబంధనలను సంకల్పములను నెరవేర్చుకొనుటకును దేవుడు దీర్ఘదర్శులను, ప్రవక్తలను, కావలి వారిని ఏర్పాటు చేసుకున్నాడు. వారి ద్వారా యూదా ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు తన వాక్కులను ప్రవచన పరిచర్య చేశాడు. అపొస్తల కార్యములు 3వ అధ్యాయం 24, 25 వచనములు. మరియు సమూయేలు మొదలుకొని ఎందరు ప్రవక్తలు ప్రవచించిరో వారందరూ ఈ దినమును గూర్చి ప్రకటించిరి. ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకును మీరు వారసులై ఉన్నారు. యేసుక్రీస్తు జననము గూర్చి పాత నిబంధన గ్రంథంలో ప్రవచించిన ప్రవక్తల ప్రవచనాలకు సుమారు 400 సంవత్సరముల నుండి 1000 సంవత్సరముల కాలము గడిచిన తర్వాత క్రొత్త నిబంధన కాలములో వాటి నెరవేర్పులు లేఖనాలలో చూద్దాం. ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనం.
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. అతడే ఆదాము. ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించెను. ఆమె హవ్వ. ఈ ఆదాము హవ్వలు భూమి మీద మానవ సృష్టికి మూలకారకులు. ఆదాము నుండి అబ్రహాము 20వ తరము. అబ్రహాము నుండి దావీదు 14 తరములు. దావీదు నుండి యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలము వరకు 14 తరములు. అప్పటి నుండి క్రీస్తు వరకు 14 తరములు. ఆదికాండము 5వ అధ్యాయము, ఆదికాండము 11వ అధ్యాయము 10వ వచనం నుండి 26వ వచనం వరకు మరియు మత్తయి సువార్త మొదటి అధ్యాయము 1 నుండి 17 వరకు వచనములు. భూమి మీద మానవ సృష్టికి మూలమైన ఆదామును మొదటి ఆదాముగాను, యేసుక్రీస్తును కడపటి ఆదాముగాను లేఖనములు చూపుచున్నవి. మొదటి కొరింథీ 15వ అధ్యాయం 21, 22, 45 వచనములు. మనుషుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగు మృతి పొందుతున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ఆదామును మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది. కడపటి ఆదాము అనగా యేసుక్రీస్తు జీవింపచేయు ఆత్మ ఆయను. అబ్రహామును దేవుడు పిలుచుకుని ఏర్పరచుకున్న ఆశీర్వాద వారసుడు. అతడు దేవుని నుండి పొందుకున్న ఆశీర్వాదములకు ఇస్సాకు, యాకోబులు అబ్రహాముకు వారసులు. వారి పితరుడు అబ్రహాము. ఆదికాండము 12వ అధ్యాయము 2, 3 వచనములు. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించువాని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని దేవుడు అబ్రహాముతో చెప్పెను. అబ్రహాము పొందుకున్న ఆశీర్వాద నిబంధనలతో కనాను చేరెను. ఈ ఆశీర్వాద నిబంధనలకు ఇస్సాకు, యాకోబు సమాన వారసులై ఉన్నారు. హెబ్రీ 11వ అధ్యాయం 9వ వచనం. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు, యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి. ఈ విధముగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల వారసుడు యేసుక్రీస్తు. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17వ వచనము, 19వ వచనము.
నక్షత్రము యాకోబులో ఉదయించెను, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచెను. యాకోబు సంతానమున ఏలిక పుట్టెను. అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయం 13వ వచనం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరచి ఉన్నాడు. యేసుక్రీస్తు యూదా గోత్రములో జన్మిస్తాడు. యెషయా 4వ అధ్యాయం 7వ వచనం. ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుష్యులు ఆయనకిష్టమైన వనము. ఆదికాండము 49వ అధ్యాయం 10వ వచనం. షిలోహు వచ్చు వరకు యూదా వద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు. ప్రజలు అతనికి విధేయులయ్యుందురు. షిలోహు పరలోక రాజ్యమునకు సాదృశ్యం. ఆయన భుజముల మీద ఉన్న రాజ్య భారమే పరలోక రాజ్యం. యూదా వంశములో తప్పించుకున్న వారు ఇంకనూ క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించునని వాక్యం. ప్రవక్తలైన మోషే, యెషయాలు ప్రవచించిన ప్రవచనములు హెబ్రీ 7:14వ వచనములోను, ప్రకటన 5:5వ వచనములోను నెరవేర్చబడినవి. హెబ్రీ 7:14 వచనం. మన ప్రభువు యూదా సంతానమునందు జన్మించిననుట స్పష్టమే. ప్రకటన 5వ అధ్యాయం 5వ వచనం. ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము, ఆయనే యేసుక్రీస్తు. యెష్షయి వారసునిగాను, యెష్షయి కుమారుడైన దావీదు వారసునిగాను యేసుక్రీస్తు జన్మిస్తాడు. యెషయా 11వ అధ్యాయం 1వ వచనం. యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టెను, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యిర్మీయా 33వ అధ్యాయం 15వ వచనం. ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను, అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును. ఆయనే యేసుక్రీస్తు. ప్రవక్తలైన యెషయా, యిర్మీయాల ప్రవచనములు మత్తయి 1వ అధ్యాయం 1వ వచనము 6వ వచనములో నెరవేర్చబడినవి. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. యెషయి రాజైన దావీదును కనెను. యేసుక్రీస్తు కన్యక గర్భంలో జన్మిస్తాడు. యెషయా 7వ అధ్యాయం 14వ వచనం. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలుని పేరు పెట్టును అను ప్రవక్త అయిన యెషయా ప్రవచనం మత్తయి 1వ అధ్యాయం 22, 23 వచనములలో నెరవేర్చబడినది. మత్తయి 1వ అధ్యాయం 22వ వచనం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు.
క్రీస్తు ఎక్కడ పుట్టెను? క్రీస్తు పుట్టిన గ్రామము. మీకా 5వ అధ్యాయం 2వ వచనం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును అను ప్రవక్త అయిన మీకా ప్రవచనము మత్తయి 2వ అధ్యాయము 5వ వచనములో నెరవేర్చబడినది. మత్తయి 2వ అధ్యాయం 5వ వచనం. యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమునో అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదని. యోసేపు శిశువును తల్లిని తీసుకుని ఐగుప్తునకు పారిపోవుట. హోషేయ 11వ అధ్యాయం 1వ వచనం. ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశములో నుండి పిలిచితిని అను ప్రవక్త అయిన హోషేయ ప్రవచనం మత్తయి 2వ అధ్యాయం 13 నుండి 15 వరకు వచనములలో నెరవేర్చబడినది. మత్తయి 2వ అధ్యాయం 13 నుండి 15 వరకు. ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెతకబోచున్నాడు గనుక నీవు లేచి శిశువును తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియచెప్పే వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పెను. అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణం వరకు అక్కడ ఉండెను. హేరోదు రాజు ఆగ్రహము, 2 సంవత్సరముల లోపు మగపిల్లల వధ. యిర్మీయా 31వ అధ్యాయం 15వ వచనం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినబడుచున్నవి. రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది. ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనొల్లకున్నది అను ప్రవక్త అయిన యిర్మీయా ప్రవచనం మత్తయి 2వ అధ్యాయం 16 నుండి 18 వరకు వచనములలో. ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహం తెచ్చుకుని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోనూ 2 సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగపిల్లలందరినీ వధించెను. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొల్లక ఉండెను అను ప్రవక్త అయిన యిర్మీయా ప్రవచనము నెరవేరెను. విశ్వాసమును బట్టి అబ్రాహాము ఆశీర్వాదములలో అతని వారసులైన ఇస్సాకు, యాకోబు పాలు పొందుకున్నట్లు క్రీస్తు రక్తములో శుద్ధీకరించబడుట ద్వారా బలమైన విశ్వాసముతో అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దీవెనలను మనము సంపాదించుకున్నట్లు దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number 8639839464. God bless you.